Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. టైం వచ్చేసి క్వార్టర్ టు ఎయిట్ అవుతుందన్నమాట మార్నింగ్. ఇంకా పూజ అయిపోయింది, లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంటే బాక్స్ తీసుకెళ్తాడు కదా మా ఆయన. మళ్ళీ నేనైతే హైదరాబాద్ వెళ్తున్నానండి. ఎందుకు అనేసానంటే తమ్ముడు ఒక చిన్న ఒకటి సారీ ఒకటి ఓపెన్ చేస్తున్నాడు అనమాట షాపు. తను ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాడు. సో దాని గురించి అయితే వెళ్తున్నాము. రేపు అన్నమాట ఓపెనింగు. సో ఇక ఇవాళ వెళ్తున్నాము, సండే రోజు అనమాట. ఇది వచ్చేసి సాటర్డే రోజు అనమాట. వ్లాగు ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు. అంతకు ముందు ఒక త్రీ వ్లాగ్స్ ఏమో ఉన్నాయండి, అది అయిపోగానే ఇంక ఇది పోస్ట్ చేస్తాను. ఇక్కడ వాళ్ళైతే మానిపాప లేచి బ్రష్ చేసింది, స్నానం కూడా చేసేసింది అనమాట. ఇంకా తను వచ్చేసి చాకోస్ ఉంటాయి చూడండి, అవి పాలల్లో వేసుకొని తింటుందన్నమాట. ఇంకా మా ఆయన వచ్చేసి రెడీ అవుతున్నాడు. నేను వచ్చేసి ఇంకా లంచ్ రైస్ అయితే అయింది, ఫుడ్ అది కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దొండకాయ దొండకాయ కర్రీ చేస్తున్నాను. తనేమో సాయంత్రం వస్తాడనమాట. ఇంకా సర్లే వచ్చేసరికి లేట్ అవుతుంది. ఆయన ఆఫీస్ నుంచి వచ్చేసరికినే సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఆ హైదరాబాద్కి వచ్చేసరికి టెన్ టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. సో అందుకే ఇంకా నేను ఇంకా ముందే వెళ్తున్నాను అనమాట. అంత నైట్ ఎందుకులే అనేసి ముందే వెళ్తున్నాను. నెక్స్ట్ పాలైతే నిన్న వచ్చినాయి కదా, ఈ పాలైతే మిగిలినాయి అనమాట. ఇవి ఏం చేయాలో ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళాలి. నైట్ నిన్నటి పాలు ఉంటే తోడేసాను అనమాట అవి. ఇంకా అన్ని పాలు ఏం చేసేసుకుంటామండి, అందుకే నైట్ తోడేస్తే ఇంకా మార్నింగ్ కల్లా తోడుకున్నాయి. ఇంక ఇది అయింది అనేసి అంటే బాక్స్ రెడీ చేస్తే ఖతం అనమాట, అయిపోయినట్టే. ఇంకా రెడీ అయ్యి అయిపోతుంది. ఇంకా మా ఆయన వెళ్ళేటప్పుడే డ్రాప్ చేసి వెళ్దాం అనేసి, అదే డ్రాప్ చేసి వెళ్ళమందాం అనేసి అనుకుంటున్నా. మరి ఏమవుతుందో ఆ టైం వరకు అన్న అయితే ఓకే, లేదు అని అంటే మళ్ళీ మేము బస్ స్టాండ్ దాకా వెళ్ళి ఎక్కాలన్నమాట బస్సు. అంటే ఎండ రాకముందు స్టార్ట్ అవుదామని, ఎట్లయినా మార్నింగే ఎండ వస్తే లేండి, కానీ మార్నింగ్ ఎండ అంత ఏం అనిపించదు అనమాట. మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళామనుకోండి మొత్తం ఎండలనే వెళ్ళాల్సి వస్తుంది. ఆ ఎండ ఇంకా వేరేలా ఉంటుంది కదా. సో అందుకే ఇంకా ఇప్పుడే వెళ్దాం అనేసి అనుకుంటున్నా. ఎప్పుడైతే ఎప్పుడైనా వెళ్ళదు కదా, అందుకే కూర్చో ఎండలో కూర్చో, ఏం కాదు. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. రెండు బ్యాగులు అయినాయి, ఒకటి వెనకకి వేసుకునేది, ఒకటి ముందుకు అనమాట. ఇదిగోండి ఎయిట్ థర్టీ అవుతుంది టైము. కిచెన్ కూడా మొత్తం ఎక్కడ ఎక్కడ పెట్టేసిన, ఇది తీయలేదనమాట. బాగుంది తీసేసి పెడితే సింక్ కూడా క్లీన్ అయిపోయింది. వచ్చేసి కొన్ని పాలు ఉండే తోడేసిన. ఇంకా మా ఆయన వచ్చినాక సాయంత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తాడు. ప పద.
చూపిస్తాం మానవిని కూడా. ఇదిగోండి సాటర్డే పూజ అయితే ఇలా చేసేసుకున్నాను అనమాట. సాటర్డే ఎప్పుడైనా కూడా తులసి దళాలు ఈయన అవన్నీ ఉన్నాయనుకోండి కంపల్సరీ తెచ్చి నేను దండ కట్టేసి దేవుడికి వేస్తా. ఇదిగోండి మానవి,
రాదా టైం అయింది.
టైం అయిందట, ఆగుతలేడు మా ఆయన. చలో పద, లైట్ ఉండని నేను అబ్బా, ఓయ్ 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 లైట్ సాయంత్రం వచ్చినాక పెడతావా మళ్ళా?
ఉన్నది. పొద్దుంటే సాయంత్రం మళ్ళా.
మళ్ళీ అందుకే మళ్ళీ పోతే
నేను బంద్ చేసావా గ్యాస్లు అవన్నీ?
గ్యాస్ బంద్ చేసిన పనండి. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే బస్సు అయితే ఎక్కేసాం అనమాట. ఏంది బేటా కూర్చో, పోతున్నాం. మంచి ఎండ తప్పదు. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా జేబీఎస్కి అయితే వచ్చేసి అంత డస్ట్ ఉంది, వద్దు ముట్టుకోకదంతా. వచ్చేసాం అనమాట. ఆటో బుక్ చేస్తా అన్నాడు అనమాట ర్యాపిడో. సో ఆటో కోసం వెయిటింగ్. టైం వచ్చేసి పదకొండు అవుతుంది. పదకొండున్నర వరకే వెళ్తాం. ఒకవేళ ఇప్పుడే బుక్ అయిపోతే వచ్చేస్తాం అనమాట. ఇక్కడే ఉంటే ఫుల్ ఎండ, చచ్చిపోతున్నాం ఈ ఎండకైతే. Pillar number nine zero seven nine zero seven. ఏ మాన్వి,
ఇదిగోండి ఆటో అయితే వచ్చేసింది అనమాట. ఇంకా వెళ్తున్నాము. తమ్ముడే వచ్చేవాళ్ళు, కాకపోతే పెద్దోడు తీసుకెళ్ళండి అనమాట చిన్నోడిది బైక్, వాడికి వాడిది ఖరాబ్ అయింది అనేసి. సో వాడు డ్యూటీలో ఉన్నాడు. చిన్నోడు వచ్చేసి ఇంకా బైక్ లేదు కాబట్టి సో ఆటో బుక్ చేస్తే ఇంకా ఆటోలో అయితే ఇంటికైతే వెళ్తున్నాం. ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాను అనమాట. నేనైతే రాగానే తినేసాను, ఎందుకంటే నాకు సాటర్డే సో ఫుల్ ఆకలి అయిందనమాట. మార్నింగ్ తినలేదు కాబట్టి నేను తినేసాను అనమాట. ఇంకా వీళ్ళందరి తర్వాత తింటున్నారు. బాగా ఆకలి అయిందనమాట, సాటర్డే కదా, మళ్ళీ మార్నింగ్ తినడు కాబట్టి. ఇంకా రాగానే ఫుడ్ అంటే రాగానే ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోయింది. సో ఇంకా నేను తినేసాక ఇంకా వీళ్ళైతే తింటున్నారనమాట, ఇట్లా మాట్లాడుకుంటూ తింటున్నారు. ఇక్కడ వచ్చేసి మా అలెక్కి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తమ్ముడు వచ్చారనమాట. ఇంకా ఆయనది టెన్త్ అయిపోయింది కదా, సో హాలిడేస్ అనేసి వచ్చాడు ఇంకా వాళ్ళ దగ్గర వాళ్ళ అక్క దగ్గరికి. సో నెక్స్ట్ ఇంకా మనకు రేపు షాపు అంటే పూజ కోసం కావాల్సిన సామాన్ల కోసం అయితే మేమైతే ఇక్కడ విశాలు పక్కనే రిలయన్స్ ఉంటుంది, మనకు కావాల్సినవన్నీ ఇక్కడ దొరుకుతాయి. సో అందుకే ఇంక ఇక్కడికైతే నేను ఇంకా వాళ్ళ అమ్మమ్మ అలాగే అమ్మ అయితే మేము నలుగురం అయితే వచ్చేసామన్నమాట. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నాడు. పెద్దోనికి ఏమో డ్యూటీ ఉంది, వాడు వర్క్లో ఉన్నాడు అనమాట. చిన్నోడైతే వేరే పని మీద ఆ ఇంటికి వెళ్ళాడు, అదే ఆ షాప్ దగ్గరికి వెళ్ళాడు అనమాట. కలర్స్ వేస్తున్నారు, సంథింగ్ ఏదో అవుతుంది. నాన్న వాళ్ళందరూ కలిసి అక్కడికైతే వెళ్ళారనమాట. ఇంకా మేమైతే ఇలా కొన్ని సామాన్లు తీసుకున్నాం అనమాట పూజ కోసం. సో తీసుకుందాం అనేసి అయితే మేమైతే వచ్చాము.
ఇంకా ఫస్ట్ అయితే విశాల్కి వెళ్తున్నాం అనమాట. విశాల్లో ఉంటాయో లేవో అనేసి, అంటే ఉంటాయి అనుకున్నాను నేను రాగి ఐటమ్స్, కానీ లేవన్నమాట. సరే క్లాత్ అయినా వైట్ క్లాత్ కావాలంట, వైట్ టవల్ లాగా, సో అది కావాలనేసి వచ్చాం, కానీ మాకైతే దొరకలేదన్నమాట. సర్లే ఇంకా మాకు ఎట్లయినా టైం ఉంది, సో ఇంకా ఏదన్నా చూద్దాం, నేను ఏదైనా తీసుకుంటా అనేసి వచ్చాను అనమాట. వీళ్ళైతే ఏం తీసుకోలేదు, నేనే తీసుకున్నాను అనమాట కొన్ని ఐటమ్స్ అయితే. ఇంకా అవైతే నేను చూపిస్తాను, తర్వాత ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఇంకా మనకు ఆ వ్లాగ్ వచ్చేసి షాప్ ఓపెనింగ్ అయిపోయాక నెక్స్ట్ వ్లాగ్ వచ్చేస్తుంది అనుకుంటా అదైతే. ఇంకా విశాల్లో అయితే పని అయిపోయింది, మాకైతే క్లాత్ దొరకలేదు. సో బయట ఐస్ క్రీమ్ ఉంటుంది అనమాట. అంతకుముందు వచ్చినప్పుడు ఐస్ క్రీమ్ తిందామంటే లేదు అనేసి అన్నారు, టైం పడుతుంది అన్నారు డి డీమార్ట్ దగ్గర. సో ఇంకా ఇప్పుడు తిందామనేసి ఆగామన్నమాట. తినేసి మళ్ళీ రిలయన్స్కి వెళ్ళాలి. విశాల్ పక్కన కింద వచ్చేసి ఒకటి స్టీల్ షాప్ ఉంటుంది అనమాట. మాకు విశాల్లో అయితే దొరకలేదనమాట. సో ఇత్తడి రాగి ఐటమ్స్ కావాలని ఉండే, సో ఇగో చెంబు అనమాట, రాగి చెంబు, అది కావాలి అయ్యగారు చెప్పాడనమాట. ఇక ఇంట్లో లేదు, సో ఇంకా అందుకే తీసుకుందాం అనేసి వచ్చాము. అలాగే ఇంకొన్ని ఒక ప్లేటు, ఇత్తడిది ప్లేటు కూడా కావాలి. సో ఇవన్నీ తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. చెంబు వచ్చేసి త్రీ ఫిఫ్టీయా ఫోర్ హండ్రెడ్ చేంజ్ అయిందండి, గుర్తులేదు. అలాగే నేను వచ్చేసి ఇదిగోండి ఎప్పటి నుంచో తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను, అమ్మ దగ్గర ఉంది అనేసి అని అంటుంది, అదేమో పైన పెట్టేసిరట, పైన మూట కట్టేసి పెట్టారట, అది తీసుడులేదు, అది దొరకలేదు. సర్లే ఇక్కడ ఉంది కదా అనేసి తీసుకున్నా, హండ్రెడ్ రూపీస్కి ఏమో వచ్చిందండి ఇదైతే. ఇంకా చెంబు, అలాగే పంచపాని, అలాగే ఒక ప్లేట్ అయితే మా లెక్క తీసుకుందనమాట రేపటి పూజ కోసం. నేను వచ్చేసి ఇదిగోండి దియాస్ ఒక రెండు ఉన్నాయి చూడండి అక్కడ ముందు, అలాగే ఇడ్లీ ప్లేట్ అనమాట, చిన్న ఇడ్లీల ప్లేట్ అనమాట. ఇంకా రెండు అయితే నేను తీసుకున్నాను అనమాట. దియాస్ మంచిగా ఉన్నాయండి, టూ హండ్రెడ్కి ఏమో ఇచ్చారు, బాగున్నాయి. ఎక్కువ నూనె ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ వరకు ఉంటుంది కదా అనేసి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇదిగోండి ఇడ్లీది, ఇది ఆంధ్ర సైడ్ బాగా చేస్తారనమాట. ఇది వచ్చేసి ఒకే ఇడ్లీ, దీన్ని ఏమో అంటారు, నాకు కూడా గుర్తులేదు. సో వాళ్ళు చేస్తారట, మా లెక్క వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు, నేను చేస్తాం అనేసి అని అంటుంది. అలా ఉంది ఇక్కడ అనేసి మీకు చూపిస్తున్నాను. మన సైడ్ కూడా చేసుకుంటారు కావచ్చు కొందరు, మేము ఎప్పుడు చేయలేదు అలా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పక్కనే రిలయన్స్ అనమాట. సో రిలయన్స్ కూడా వచ్చాము. ఫ్రూట్స్ అలాంటివి ఉన్నాయన్నమాట తీసుకునేటివి, ఇంక ఇందులో అన్నీ దొరుకుతాయి కదా, సో తీసుకుందాం అనేసి వచ్చాము. నైంటీ నైన్ ఉందండి కేజీ మ్యాంగో, ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కానీ సామాన్ అయితే తీసుకున్నామండి. కొన్ని తీసుకున్నాం, ఫ్రూట్స్ బాగాలేవన్నమాట ఫ్రెష్గా. ఇంక ఇక్కడ వచ్చేసి పానీపూరి తింటున్నారు అనమాట. వాళ్ళు ఐస్ క్రీమ్ తినలేదు, అమ్మ ఉన్ను అలాగే నేను వాళ్ళ అమ్మమ్మ తిన్నామన్నమాట. ఇంకా వీళ్ళిద్దరు పానీపూరి తిన్నారనమాట. ఇంటికైతే వచ్చేసాము.
ఇంకా ఇంటికైతే వచ్చేసాం కదా. సో నాన్నకైతే చూపిస్తుంది అనమాట ప్లేటు, అలాగే కదా చెంబు. తర్వాత యూజ్ అవుతాయండి మనకు, మంచిగానే ఉన్నాయి క్వాలిటీ. రేటు కూడా పర్లేదు అనిపించింది. అంటే పర్లేదంటే కొంచెం ఎక్కువనే అనిపించింది, కానీ మనకు అవసరం కాబట్టి ఇంక ఇక్కడ ఏడ దొరకదు మనకి, ఇక్కడ దగ్గరలో ఏం లేవు హోల్సేల్గా. అది కొంచెం కొంచెం ఎక్కువనే అనిపించింది, కానీ తప్పలేదు, మనకు అవసరం రేపు కాబట్టి తీసుకొచ్చాం అనమాట. మళ్ళీ నేను మా లెక్క బయటకు వచ్చామండి. పంచపాని పంచపాత్ర సారీ అదే పంచపాలి ఉంటుంది కదండి, పసుపు కుంకుమ అవన్నీ వేసేటిది, అది లేదంట, స్టీల్ది ఉందంట. యాక్చువల్గా దేవుడి దగ్గర అసలు స్టీల్ వస్తువులే యూజ్ చేయకూడదు అనమాట. సో అది కూడా తీసుకుందాం అనేసి అయితే మళ్ళీ వచ్చామన్నమాట. అప్పుడే గుర్తు లేదనమాట, ఉంది అనుకున్నాను నేను అలక్కి దగ్గర, లేదు అనేసి అంటే సర్లే అనేసి మళ్ళీ నేను అలక్కినైతే మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి తీసుకొని, అలాగే రేపు మార్నింగ్ టిఫిన్ అయితే ఇంట్లో వరకే మేము మేమే ఉంటాము, అక్కడికే వస్తారు అనుకుంటా అందరూ. సో ఇంకా పూజ అయ్యి లంచ్ టైం ఎట్లయినా వన్ అవుతుంది కదా, సో ఆ మధ్యలో గ్యాప్ వస్తే అందరు వస్తే కొంచెం స్నాక్స్ లాగా ఇది మిక్చరు అలా స్వీట్ పెడదాం అనేసి అని అంటే అది తీసుకుందాం అనేసి అయితే ఇలా స్వీట్ హౌస్, స్వీట్ హౌస్ కాదులేండి ఇది చిప్స్ చేస్తారు ఇక్కడ అంతే, ఓన్లీ స్వీట్స్ కూడా ఉన్నాయిలేండి, కానీ బాగుంది. టేస్ట్ చూస్తున్నాం అనమాట. రెండు రకాలు ఉన్నాయి, టేస్ట్ చూస్తున్నాము. Three three hundred three fifty ఏమో తీసుకున్నారండి కేజీ. అదే కేజీకి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఏమో తీసుకున్నారు. ఇంకా టూ కేజీస్ అయితే తీసుకుంటున్నాం. ఇది వచ్చేసి
టేస్ట్ కానీ మొత్తం అంతా కథం చేద్దాం మనం. బాగుంది.
అదే బాగుంది. కొంచెం స్వీట్ వచ్చింది.
కేజీ ఎంత ఇది? Two eighty. రెండు సేమా? కేజీ అంటే ఎంత వస్తుంది ఒకసారి కేజీ జోకరా?
అంతేనా?
సరిపోదా? సరిపోదు,
సరిపోతుంది, సరిపోతుంది.
సరిపోదు. ఎక్కువ పీసెస్ వచ్చేటి తీసుకోవాలి మనం. బాదుషానేనా? అంతే. నేను తీసుకొచ్చిన ఇవాళ వేసిన అది.
కానీ కానీ కానీ.
నువ్వు చిన్నప్పుడు ఎట్లా పెట్టినావో ఇప్పుడు ఆట కొడుతున్నా అంతే, ఏం కాదు.
ఫోటో తీ సైడ్కి ఒకటి. అందరిది నన్ను ఒకదాన్నే
ఫస్ట్ యూట్యూబ్ ఛానల్.
షార్ట్ ఏమో
అదే చెప్తున్నా కదా, ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ నా సహకారం చేయాల్సిందే నిర్ణయించుకోవచ్చు అనుకుంటున్నాను.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా పెట్టొద్దు
ఈ నాలుగేళ్ల ప్రభుత్వం.
కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చేసరికి
దారం.
అట్లే అట్లా నేను ఎందుకు పెడతాను?
సాట రాడట.
భూముల రేట్ లేవు, రియల్ ఎస్టేట్ పోయింది, నీళ్ళు పోయింది, కరెంటు పోయింది, అంతా పోయింది.
అది ఇల్లు స్లాబ్ వస్తుందట, స్లాబ్ వస్తుందట.
మందార పూల గులాబీ పూల ఇంటి దగ్గర పెడదామా?
పెడదాం మల్లెపూలు.
గులాబీ పూలు కూడా పెట్టుకోపోతారు కవర్. కొన్ని పూలు దేవుని కొన్ని దేవుని పెట్టాలి.
కొన్ని తీద్దాం,
అవునా, అప్పుడే తీసుకొచ్చిరా?
కొన్ని తీసి ఫ్రూట్స్ అలాగే
అప్పుడే తీసుకొచ్చిరా?
పోయి చేస్తారు ఫోటో తీసి
ఆ, తీసుకోండి.
ఇన్ని కూడా అవసరం లేదు అక్కడ. ఏమైనా వాళ్ళతోటే, మనం చేసేది ఏముండదు అక్కడ, మనం చేసేది ఏముండదు. వాళ్ళకే అక్కడ దేవుడి దగ్గర వేయనికి కొన్ని పూలు ఒక ఇరవై ముప్పై పడతాయేమో అంతే. కొన్ని నీకు ఇక్కడ తీసుకొని నేను కూడా పట్టుకోవద్దు, సగంలో సగం
వీటిని కవర్ కవర్ పెడితే గ్లాసుల కట్ట అక్కడికి
ఇవన్నీ ఎందుకు వరకు ఇక్కడికి మిక్చర్ ఇది అక్కడికి కదా, ఇది ఇంకొక దాంట్లో పెడదాం.
ఇంకొక దాంట్లో పెడదాం. కానీ
తినేటివన్నీ ఒక స్వీట్లది ఒకటి, ఆ పావు కిలోది ఒకటి తీసుకురా వీళ్ళకు, అయ్యగారికి కావాలి కాదు. అలానే ఉన్నది పావు కిలోది.
పోయి
ఈ రెండు ఒక దగ్గర పెడితే అయిపోతుంది.
ఇది ఇప్పుడు ఇక్కడ పెట్టిన ఒకటి.
ఈడ పెట్టాలి కదా పావు కిలో స్వీటు, అంతే.
ఇది దేవుడి దగ్గర దేవుడి దగ్గర పెట్టేయండి. అవి వాళ్ళవే వాళ్ళవే.
ఇక్కడ వచ్చేసి చూసారు కదా, రేపటికి అక్కడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇంకా నేను అమ్మ అయితే సదురుతున్నాము. ఇంకా మా మరదలు తమ్ముని వాళ్ళు అయితే షాప్ దగ్గరికి వెళ్ళారు. అది కలర్స్ వేసారు కదా, సో అది మొత్తం కడగనీకైతే వెళ్ళారనమాట. ఇంకా మేమిద్దరం అయితే సదరడం అయితే అయిపోయిందనమాట. టైం వచ్చేసి వన్ అవుతుందండి. మా ఆయన కూడా తీసుకొని వెళ్ళారు, మా ఆయన కూడా వచ్చేసారు, పడుకున్నారనమాట. మా ఆయన నాన్న పడుకున్నారనమాట. ఇంకా మా పని కూడా అయిపోయింది. ఇంకా పడుకున్నాం అంటే మళ్ళీ మార్నింగ్ లేవాలి కదండి. ఓకేనా, మళ్ళీ రేపు షాప్ ఓపెనింగ్ది అంతా రేపైతే రేపటి వ్లాగ్లో ఉంటుందన్నమాట. ఓకేనా, ఈ వ్లాగ్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.